అందరికీ నమస్కారం అండి. కథ పేరు ప్రమధ్వర. రాసినవారు వాగుమూడి లక్ష్మీ రాఘవరావు గారు. చదువుతున్నది పద్మావతి. పూర్వం విశ్వావసువు అనే గంధర్వరాజు ఉండేవాడు. వాగ్దేవి వరప్రసాదంతో విశ్వావసువు మంచి సుకవికి ఉండే సులక్షణాలన్నింటినీ పుణికిపుచ్చుకున్నాడు. అతడు దేవేంద్రుని స్తుతించి అనేక బహుమతులను వరాలను పొందాడు. అతనికి నూతన విద్యలను అభ్యసించటం అంటే మహా ఇష్టంగా ఉండేది. ఎవరి దగ్గర ఏ నూతన విద్య ఉందని తెలిసినా దానిని నేర్చుకునే వరకు అతనికి నిద్ర పట్టేది కాదు. ఆకలి దప్పికలు ఉండేవి కావు. అలా విశ్వావసువు భ్రమలు, సోమ, చక్షుషి విద్యలందు మంచి నైపుణ్యం సాధించాడు, సంపాదించాడు. తను నేర్చుకున్న చక్షుషి విద్యను చిత్రరథుడు వంటి గంధర్వులకు కూడా నేర్పించాడు. విశ్వావసువు చక్షుషి విద్య ద్వారా గంధర్వులందరినీ ఒకే చోట నుండి చూడటం గమనించిన గంధర్వులు గంధర్వరాజులలో అతనిని మిన్నగా భావించారు. గంధర్వరాజులుగా చలామణి అవ్వాలనుకునే చిత్రసేన, తుంబురు వంటి వారు కూడా విశ్వావసు విద్యల ముందు తల వంచి తాము విశ్వావసు ముందు సామంతరాజులుగా ఉంటే చాలు అని అనుకునేవారు. విశ్వావసు జ్ఞాన నైపుణ్యానికి, అందానికి ముగ్ధులైన అనేక మంది అప్సరసలు అతని పిలుపు కోసం ఎదురుచూసేవారు. ఇంద్రుని కొలువులో ఉండే మేనక విశ్వావసు దృష్టిలో పడింది. అది గ్రహించిన మేనక మహదానందపడింది. కాలం కర్మ ఎవరిని ఎప్పుడు ఎలా కలుపుతుందో ఎవరూ చెప్పలేం. కాలం కలిపిన క్షణాలను మధుర క్షణాలుగా భావించాలి, వాటిని సద్వినియోగం చేసుకోవాలి అని మేనక అనుకుంది. మేనక, విశ్వావసు ఇరువురూ కలిసి అనేక పుణ్య ప్రదేశాలు తిరిగారు. శృంగార ప్రదేశాలను సందర్శించారు. అక్కడ ఆనందంగా ఆడిపాడారు. కడకు పవిత్రమైన మహత్తుగల స్థూలకేశ మహర్షి ఆశ్రమ సమీపాన కొంతకాలం సంచరించారు. ఆ ఆశ్రమ సమీపాన ఉన్న సమయంలో విశ్వావసు మేనకతో, మేనక, ఈ సృష్టిలో అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ ఉత్తమ జన్మ. అలాంటి మానవ జన్మను ఎత్తిన వారు మహా అదృష్టవంతులు. అయితే వారెందుకు పుట్టారో వారు ముందుగా ఆలోచించి గమనించాలి. వారి శక్తి, యుక్తి ఏపాటిదో ముందుగా వారు గ్రహించాలి. ఆపై అందుకు అనుగుణంగా నడుచుకోవాలి. అలా నడుచుకున్న వారే పదుగురికి ఉపయోగపడతారు. పరమాత్మ ఆత్మలో పదిలంగా ఉంటారు. మానవ లోకంలో మహదానందంగా జీవిస్తారు. ధర్మార్థ కామమోక్షాలను సమస్థాయిలో స్వీకరించగలుగుతారు. అలాంటి వారే అమలిన శృంగార సీమలో ఆధ్యాత్మిక చట్రంలో విహరించగలుగుతారు. అలాగే మన గత జన్మ మనకు ప్రసాదించిన అదృష్టాన్ని వినయంగా మనం అందిపుచ్చుకోవాలి, కానీ మనమే అదృష్టవంతులమని అహంకరించకూడదు అని అన్నాడు.
మేనకకు విశ్వావసు మాటలు బాగా నచ్చాయి. నాటి నుండి మేనక విశ్వావసు మాటలకు అనుకూలంగా నడుచుకోసాగింది. వారు అక్కడ ఒక పాపకు జన్మనిచ్చారు. విశ్వావసువు తన చక్షుషి విద్య ద్వారా పసిపాపలో ఉన్న మానవతత్వాన్ని, మానవత్వాన్ని, మహర్షితత్వాన్ని గ్రహించాడు. ఆ పసిపాప వదనంలో తారాడే సుర నర కళను గ్రహించాడు. కారణజన్మురాలు కాదు కాదు, మానవ జన్మకు మహోన్నత విజ్ఞాన కళను అద్దే మహనీయురాలు అని అనుకున్నాడు. ఆ శిశువును అక్కడే ఉంచి తన లోకం వెళ్ళిపోయాడు. విశ్వావసు మాటలను అనుసరించి మేనక కూడా తన లోకం వెళ్ళిపోయింది. కొండల మీద నుండి ప్రవహిస్తున్న సరోవరంలో స్థూలకేశ మహర్షి సంధ్యావందన కార్యక్రమాన్ని ముగించుకున్నాడు. సరోవరంలోని నీటిని దోసిలతో తీసుకుని సరస్వతీ నదీ జలం కన్నా, గంగా నదీ జలం కన్నా, యమునా నదీ జలం కన్నా, నర్మనా నర్మదా నది జలం కన్నా ఈ జలం మహాపవిత్రం అని దోసిలిలోని నీటిని స్థూలకేశ మహర్షి కళ్ళకద్దుకున్నాడు. సరోవరం చుట్టూ ఉన్న చూతఫలములతో నిండిన చూతవృక్షములను, జంబూ ఫలములతో నిండిన జంబూ వృక్షములను, బిల్వ ఫలములతో నిండిన శ్రీవృక్షములను, నింబవృక్షములను చూశాడు. స్థూలకేశ మహర్షి సరోవరం నుండి బయటకు వచ్చాడు. తన ఆశ్రమం వైపు నడవసాగాడు. దారికి రెండు వైపులా ఉన్న బదరి, అమల, అమృత, జంభీర వృక్షములను చూశాడు. వాటి ప్రక్కనే ఉన్న రంభా వృక్ష తోటలో కిలకిల నవ్వుతున్న పసిపాపను చూశాడు. రంభా వృక్షాలకున్న రంభాఫల గెలలను చూశాడు. స్థూలకేశుడు అటూ ఇటూ చూసి శిశువు దగ్గర ఎవరూ లేరని గ్రహించాడు. కిలకిల నవ్వుల శిశువును రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. స్థూలకేశ మహర్షి పసిపాప కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. రెండు ప్రాణతేజాలతో ప్రకాశిస్తున్న పాప అతని జ్ఞాన నేత్రాలకు కనపడింది. అహో బ్రహ్మదేవ, నాకెంతటి అదృష్టాన్ని ప్రసాదించావయ్యా అనుకుంటూ స్థూలకేశ మహర్షి పసిపాపను తన ఆశ్రమానికి తీసుకువచ్చాడు. స్థూలకేశ మహర్షి మిగతా మునులకు, మహర్షులకు తదితరులందరికీ జరిగిన విషయమంతా చెప్పాడు. స్థూలకేశ మహర్షి ఆ ఆడ శిశువుకు Pramadhvara అని నామకరణం చేశాడు. స్థూలకేశ మహర్షి ప్రమద్వరను అల్లారు ముద్దుగా పెంచసాగాడు. రురుడు అనే యువ మహర్షి తన తండ్రి ప్రమతికి తెలిసిన సమస్త విద్యలను చక్కగా అభ్యసించాడు. అలాగే తన తల్లి ఘృతాచిని కలిసి అనేక విద్యలను అభ్యసించాడు. ఘృతాచి మాటలను అనుసరించి తన పూర్వీకులు చ్యవన మహర్షి, సుకన్య వంటి వారు ఎంత గొప్పవారో తెలుసుకున్నాడు. తన పూర్వీకులు చ్యవన మహర్షి పుట్టుకతోనే పులోముడనే రాక్షసుని సంహరించి తల్లి పులోమను కాపాడాడు.
నేను కూడా అలాంటి గొప్ప విద్యలను నేర్చుకోవాలి అని రురుడు అనుకున్నాడు. అతని మనసు జీవాల ప్రాణ విభజన మీదకు వెళ్ళింది. ప్రాణ విభజన విద్యకై రురుడు అనేక మంది మహర్షులను ఆశ్రయించాడు. వారి దగ్గర అనేక అనేక విషయాలు నేర్చుకున్నాడు. చివరికి ప్రాణ విభజన విద్యను అవపోసన పట్టాడు. రురుడు ప్రాణమిత్రులతో కలిసి ప్రతిరోజు తాను కొత్తగా నేర్చుకున్న దాని గురించి చర్చించేవాడు. ఒకనాడు రురుని మిత్రులలో ఒకడైన యయుడు, మిత్రమా రురు, పనీపాట లేనివాడు పక్కవాని పళ్ల గురించి ఆలోచిస్తాడని నాకు మా బామ్మ చెప్పింది. పనంటేనే మహాబద్ధకం పెరిగే నాకు నీ విద్యల సారం ఎందుకు చెప్పు అని అన్నాడు. యుయుని మాటలను విన్న రురుడు, మిత్రమా, మనిషిని మాయలో పడేసి అసురుని చేసేది అతని బద్ధకమే. అదృష్టం అందలాన్ని చూపితే దురదృష్టం దురదగుంటాకును చూపుతుంది. సరస్వతీమాత మనందరినీ అదృష్టవంతులను చేసింది. కలిసి చదువుకునే భాగ్యాన్ని ప్రసాదించింది. కాబట్టి నీ అదృష్టాన్ని కాలదన్నుకోమాకు అని చెప్పాడు. రురుని మాటలను విన్న యుయుడు ఆలోచనలో పడ్డాడు. అటు పిమ్మట తన బద్ధకానికి తిలోదకాలిచ్చాడు. రురుని జ్ఞానచర్చలో గొంతు కలిపాడు. స్థూలకేశ మహర్షి ఆధ్వర్యంలో ప్రమధ్వర స్త్రీలకు ఉపయోగకరమైన విద్యలన్నింటినీ నేర్చుకుంది. తను నేర్చుకున్న విద్యలను ఆశ్రమంలోని మునికన్యలు అనేక మందికి నేర్పింది. పాకశాస్త్రంలో మంచి ప్రావీణ్యం సంపాదించింది. గూడాన్నం, గుడ మిశ్రిత ముద్దస్తూపం, గుడ మిశ్రిత తండుల పిష్టం, మాషచక్రం, అపూపం, సపాదభక్ష్యం వంటి వంటకాలు తయారు చేయటంలో ప్రమధ్వరకు సాటి ప్రమధ్వరే అని అక్కడి ఆశ్రమాల వారంతా అనుకునేవారంట. శుక్లపక్ష చంద్రునిలా పెరిగే ప్రమధ్వర ఇంద్రధనస్సు లాంటి కనుబొమ్మలతో కలకలలాడసాగింది. ప్రమధ్వర విశాల నేత్రాలు, గులాబీ చెక్కిళ్ళు, బింబాధరాలు, రాయంచ నడకలను చూసేవారు ప్రమధ్వర మానవ రూపంలో ఉన్న సురకన్య అని అనుకునేవారు. రురుడు ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, మహోన్నత విజ్ఞాన విజ్ఞాన విద్యల సుస్వరూపుడు అని రురుని చూచిన వారు అనుకునేవారంట. రురుడు అనేక మంది మహర్షులను సేవిస్తూ స్థూలకేశుని ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ నిత్యాగ్నిహోత్రానికి ఉపయోగపడే సమిధలను చూశాడు. ఆ సమిధల ప్రత్యేకతను గమనించాడు. ఆ సమిధలలో మానవ ప్రేణ ప్రాణ తేజాన్ని పెంచే శక్తి ఎక్కువగా ఉందని గ్రహించాడు. ప్రాణవాయువును పెంచే సమిధలను ఇన్నాళ్లకు చూడగలిగానని సంతోషించాడు. కొన్ని సమిధలను చేతిలోకి తీసుకున్నాడు. అక్కడ రురుడు పూల సజ్జతో ఆశ్రమానికి వెళుతున్న ప్రమద్వరను చూశాడు. రురుడు తొలిచూపులోనే ప్రేమలో పడ్డాడు.
ప్రమధ్వర కూడా రురుని చూసింది. తొలిచూపులోనే రురుని ప్రేమించింది. ఇరువురు ఒకరినొకరు మనసులు ఇచ్చిపుచ్చుకున్నారు. ప్రకృతిలోని అందమంతా ప్రమధ్వర రురునిలో చూసింది. సృష్టిలోని సౌందర్యమంతా రురుడు ప్రమద్వరలో చూశాడు. రురుడు తన ప్రేమ గురించి తన తండ్రి స ప్రమతికి చెప్పమని తన ప్రాణ స్నేహితులను అభ్యర్థించాడు. వారు అలాగే అని ప్రమతిని కలిసి విషయం చెప్పారు. ప్రమతి రురుని ప్రేమను సమ్మతించాడు. ప్రమధ్వర తనను పెంచిన తండ్రి స్థూలకేశ మహర్షిని కలిసింది. కుమార్తె ఏదో చెప్పటానికి వచ్చిందని స్థూలకేశ మహర్షి గమనించాడు. కుమార్తె ముఖం చూస్తూ విషయం ఏమిటని అడిగాడు. ప్రమధ్వర విషయం చెప్పింది. ప్రమధ్వర మాటలను మహర్షి మన్నించాడు. ప్రమతి స్థూలకేశ మహర్షిని కలిసి తన కుమారుడు రురునికి ప్రమద్వరని ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. అందుకు స్థూలకేశ మహర్షి అంగీకరించాడు. పూర్వ ఫాల్గుని నక్షత్రం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు రుద్రునికి ప్రమద్వరకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు. స్థూలకేశ మహర్షి ప్రమద్వరను దగ్గరికి తీసుకుని, అమ్మా ప్రమద్వర, కార్యేషు దాసి కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మీ క్షమయా ధరిత్రి, భోజ్యేషు మాత శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మపత్ని అని పెద్దలు ఉత్తమ భార్య లక్షణాలను చెప్పారు. ఆ లక్షణాల మూలాలను తెలుసుకొని ఇక మీదట నువ్వు నీ భర్త దగ్గర మసులుకోవాలి అని ఉత్తమ భార్య లక్షణాలను చెప్పాడు. ప్రమతి మహర్షి తన కుమారుడు రురుని దగ్గరికి తీసుకొని, నాయనా రురు, కార్యేషు యోగి కరణేషు దక్షః, రూపేచ కృష్ణః క్షమయాతు రామః, భోజ్యేషు తృప్తః సుఖదుఖమిత్రం, షట్కర్మయుక్తః ఖలు ధర్మనాథః అని పెద్దలు ఉత్తమ భర్త లక్షణాలను చెప్పారు. ఆ లక్షణాల మూలాలను తెలుసుకొని ఇక మీదట నువ్వు నీ భార్య దగ్గర మసులుకోవాలి అని ఉత్తమ భర్త లక్షణాలను చెప్పాడు. ఇలా రురునికి ప్రమతి, ప్రమద్వరకు స్థూలకేశ మహర్షి ఉత్తమ దంపతుల లక్షణాలను అనేకం చెప్పారు. మనిషి ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది. దైవం తలచిందే మనిషి తలిస్తే ఆ మనిషి దైవం అయిపోతాడు. అలాంటి సంఘటనలు భూమి మీద అరుదే అని చెప్పాలి. ఒకనాడు ప్రమద్వర స్నేహితురాలతో కలిసి పూలు కోయటానికి వనంలోకి వెళ్ళింది. అక్కడే స్నేహితురాలతో కాసేపు ఆడింది, పాడింది. కాబోయే తన భర్త రురుని పాండిత్యం గురించి స్నేహితురాలతో కాసేపు మాట్లాడింది. అప్పుడు ప్రమద్వర చూడకుండా గుండ్రంగా చుట్టుకొని ఉన్న పాముపై కాలు వేసింది. పాము బుస్సున లేచి తన కోరలతో ప్రమద్వరని కరిచి అక్కడ నుండి వెళ్ళిపోయింది.
పాము కరవగానే ప్రమధ్వర నేలపై కూలిపోయింది. పాము విషం వేగంగా ప్రమధ్వర శరీరాన్ని కప్పివేయాలని ప్రయత్నిస్తోంది. అయితే తపోశక్తితో కూడిన ప్రమధ్వర శరీరం పాము విషం వేగాన్ని నిరోధిస్తుంది. నేల మీద పడి ఉన్న ప్రమధ్వరని చూసిన ఆమె స్నేహితురాళ్ళు కంగారుగా స్థూలకేశ మహర్షి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. స్థూలకేశ మహర్షి కుశికుడు, గౌతముడు, భరద్వాజుడు, ఉద్దాలకుడు, శ్వేతుడు వంటి మరికొందరు మహర్షులతో ప్రమధ్వర పడి ఉన్న చోటకు వచ్చాడు. మునులు, మహర్షులు అందరూ ప్రమధ్వరను చూశారు. అప్పటికే ప్రమధ్వర శరీరంలో ఉన్న ప్రాణం ఆమెను వదిలిపోయింది. ప్రమధ్వర మృతదేహం చూసిన కొందరు మునులు ప్రమధ్వర మరణించినా ఆమె శరీరంలో తేజస్సు ఇంకా తగ్గలేదు అని అనుకున్నారు. జ్యోతిష్య శాస్త్రం మీద కొంచెం పట్టు ఉన్న మునులు ప్రమధ్వర పుట్టిన సమయాన్ని, గ్రహాలని, నక్షత్రాదులను ఒకటికి పదిసార్లు పరీక్షించి ప్రమధ్వర ఇప్పుడే చనిపోవటానికి అవకాశం లేదే అని అనుకోసాగారు. వారు మరికొందరు మహర్షులతో కలిసి ప్రమధ్వరను బతికించే ఉపాయం కోసం ఆలోచించసాగారు. చివరికి ఇక లాభం లేదు, ఏదో చిత్రం జరిగితే కాని ప్రమధ్వర బతకదు అని అనుకున్నారు. ఈ విషయం తెలిసిన రురుడు ప్రమధ్వర మృతదేహం వద్దకు వడివడిగా వచ్చాడు. నిశ్చితార్థం జరిగింది కాబట్టి ప్రమధ్వర తన భార్యే అని రురుడు అనుకున్నాడు. రురుడు మృతి చెంది ఉన్న ప్రమధ్వరను చూసి గుండె బద్దలయ్యేలా ఏడ్చాడు. అతని కన్నులు ఎర్రబడ్డాయి. ప్రమధ్వర ప్రాణాన్ని హరించిన వారి అంతు చూడాలి అని ప్రాణ స్నేహితులతో అన్నాడు. అప్పుడు రురునితో వచ్చిన దేవదూత అనే రురుని ప్రాణమిత్రుడు, మిత్రమా, పవిత్ర సశాస్త్రీయంగా వేదాధ్యయనం చేశావు, దేవ యజ్ఞములు, వ్రతములు, పుణ్యకార్యాలు చేశావు, ఘోరమైన తపస్సు చేశావు. దేవతలు వరం కోరుకోమన్నా కోరుకోకుండా నా తపస్సంతా సాత్వికతను, మంచిని, అమలిన ప్రేమను పెంపొందించటానికే అన్నావు. యమ దేవేంద్రాది లోకాలకు వెళ్లే శక్తిని పొందావు. విషతత్వ శాస్త్రమును చదివావు. ప్రాణ విభజన వైద్యం తెలిసిన వాడివి. నువ్వు దుఃఖించనేలా? ప్రమధ్వరను బతికించే ఉపాయం ఆలోచించు అని అన్నాడు. ప్రాణమిత్రుడు దేవదూత చెప్పిన మాటలను విన్న రురుడు ప్రమధ్వర దేహాన్ని పరిశీలించాడు. ఆమె దేహంలో ఉన్న విషాన్ని తీసివేశాడు. అయినా ప్రమధ్వర బతకలేదు. అప్పటికే ప్రమధ్వర ప్రాణం పోయిందని రురుడు గ్రహించాడు. అంతా తన తపోశక్తి ప్రభావంతో యమలోకంలో ఉన్న యముని దగ్గరకు వెళ్ళాడు. యమునితో, సూర్యపుత్ర, యమలోకాధిపతి, దక్షిణ దిశాధినేత, సమవర్తి, యమధర్మరాజా, మనస వాచ కర్మన్న త్రికరణ శుద్ధిగా ప్రమధ్వర నేను ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. మా ఇద్దరికీ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. కానీ నేడు ప్రమధ్వర పాముకాటుకు బలైంది. ప్రమధ్వర లేందే నేను జీవించలేను. నా ప్రాణం, నా ప్రేమ ప్రాణం రెండింటినీ ఇక్కడే ఇప్పుడే తీసేసుకోండి అని అన్నాడు.
రురుని మాటలను విన్న యమధర్మరాజు, రురు, పరమేష్టి శాసనం అనుసరించి ప్రమధ్వర ఆయువు తీరిపోయింది. అందుకే ఆమె మరణించింది. వేద పురాణేతిహాసాలను క్షుణ్ణంగా చదివిన నీకు నేను ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. ఇళ్లలో యమధర్మాన్ని మించిన ధర్మం మరో ధర్మం లేదు. విధాత రాతను అనుసరించి నా ధర్మం నేను నిర్వర్తిస్తాను. మహిలో మనుషుల నడుమ కలిగే సంబంధ బాంధవ్యాలు అక్కడి వరకే పరిమితం. ఇక్కడ అందరూ ఒకటే అని యమధర్మరాజు ప్రమధ్వర దేహాన్ని చూశాడు. ఆపై రురు, చూడచూడ ప్రమధ్వర తనువుకు మరికొంత ప్రాణశక్తిని భరించవల శక్తి ఉందనిపిస్తోంది. అది ఆమె తపోఫలం వలన ఆమెకు లభించిన శక్తి. ప్రియురాలిని బతికించుకోవాలని నువ్వు నా దగ్గరికి రావటం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. నీ ప్రేయసి ప్రమధ్వర బతకాలంటే నీ ఆయుష్లో సగం ఆమెకు ధారపోయాలి. ప్రాణ విభజన విద్యను తెలిసిన వాడివి కదా, నువ్వు ఆ పని చేయగలవా అని రురుని యమధర్మరాజు అడిగాడు. రురుడు యమధర్మరాజుకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా ప్రమధ్వర దగ్గరకు వచ్చాడు. ప్రమధ్వర మృతదేహానికి కొంచెం ముందుగా పద్మాసనం వేసుకుని తన తన వైద్య విధానం అనుసరించి తనకు మిగిలి ఉన్న ఆయువులో సగభాగం ప్రాణాన్ని ప్రమధ్వరకు నమస్క సమర్పించాడు. అప్పటి వరకు అచేతనంగా పడి ఉన్న ప్రమధ్వర నిద్రలో నుండి లేచినట్టు లేచింది. అంతే, రురుడు దక్షిణ దిక్కుకు నిలబడి రెండు చేతులు జోడించి యమధర్మరాజుకు నమస్కరించాడు. యమధర్మరాజు రురుని ఆశీర్వదిస్తూ, ఇదంతా బ్రహ్మ సంకల్పమే, నీ తలరాత రూపమే అని అన్నాడు. రురుని ప్రేమయే ప్రమధ్వరను బతికించిందని అందరూ అనుకున్నారు. ఏదేమైనా ప్రమధ్వర మరల ప్రాణం పోసుకున్నందుకు అందరూ మిక్కిలి సంతోషించారు. రురుడు తన ప్రాణ విభజన వైద్యం విజయవంతమైనందుకు మిక్కిలి సంతోషించాడు. ఆ సంతోషంతో ప్రమధ్వర దగ్గరికి వచ్చాడు. ప్రమధ్వరని చూస్తూ మనసులో, నువ్వే నా ప్రాణం, నేనే నీ ధ్యానం అనుకున్నాడు. ఆ తర్వాత అనుకున్న శుభముహూర్తాన ప్రమధ్వర రురుల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఒక మనిషికి మిగిలి ఉన్న ఆయువును రెండు సమభాగాలుగా చేసి అందులో ఒక భాగాన్ని అప్పుడే చనిపోయిన మరో మనిషికి ఇచ్చి ఆ చనిపోయిన మనిషిని బతికించే అవకాశం ఇంకా ఆధునిక విజ్ఞాన శాస్త్రాలలోకి ప్రవేశించలేదు. అయితే ఆ విజ్ఞాన సంపద మన వేదకాలం నుండే ఉంది. అందుకు ఒక ఉదాహరణ ప్రమధ్వర. ఇది మాయ కాదు, మంత్రం కాదు, మానవ శరీర శాస్త్ర విజ్ఞానం. అయితే ఇది నేడు ప్రయోగశాలలో రుజువు కావలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రమధ్వర కథ మగవారి ప్రాణాన్ని ఆడవారికి, ఆడవారి ప్రాణాన్ని మగవారికి పోయవచ్చును అని చెప్తుంది. ప్రయోగశాలలో ఇక్కడ అనేక దివ్య ఔషధ వాడకాల ప్రస్తావన చేయవలసి వస్తుంది.
సర్వే జన సుఖినో భవంతు. కథ సమాప్తం.